ఈరోజు మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆర్మూర్ పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేపడుతున్నటువంటి అనేక రకాలైన పథకాలు రైతాంగానికైనా, యువతకైనా, దేశ ప్రజలకు అనేక రకాలుగా నరేంద్ర మోదీ పథకాలు చేపడతా ఉన్నారు కనుక వారి యొక్క ఆయుష్, వారి యొక్క ఈ దేశానికి, ప్రపంచానికి కూడా మళ్ళీ చాలా ఇప్పుడే మూడోసారి ప్రధానే కాదు, వారు నాలుగోసారి కూడా ప్రధానిగా ఉండాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు కనుక భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోదీ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు.
గౌరవ హ్యాట్రిక్ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి మా యొక్క వార్డు తరఫున, నియోజకవర్గం తరఫున మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు చూస్తూ ఉంటే దేశమంతా కూడా అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నది. మరి ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి గారి ఆలోచన మేరకు ఈరోజు దేశంలో ఉన్నటువంటి సడక్ యోజన కేంద్ర మరి రోడ్ల విస్తరణ ఏదైతే ఉందో, రోడ్ల అనుసంధానం ఏదైతే ఉందో, భారతదేశం అంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు మరి సాకారం చేసినటువంటి విషయం ఇదంతా కూడా భారతీయులందరూ కూడా తెలిసిందే. మరి ఈరోజు చూస్తూ ఉంటే కొన్ని రాష్ట్రాలలో అసలు రోడ్డు వేయలేని పరిస్థితుల్లో కూడా మరి అటల్ టన్నెల్ కింద ఎన్నో రోడ్లు మరి నిర్మించి హిమాచల్ ప్రదేశ్ వంటి, కాశ్మీర్ వంటి రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి రోడ్ల అనుసంధానం నిర్మించి మరి ప్రజలందరికీ కూడా సౌకర్యంగా చేసినటువంటి గౌరవ నరేంద్ర మోడీ గారికి మరోసారి మా వార్డు తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.
విశ్వగురువు, హ్యాట్రిక్ వీరుడు, పెద్దలు గౌరవనీయులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీజీ జన్మదినం సందర్భంగా నేడు ఆర్మూరు పట్టణ శాఖ అధ్యక్షులు శ్రీ ధ్యాగ ఉదయ్, ప్రధాన కార్యదర్శులు పులి యుగేందర్, పొల్కం వేణు గారి ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వారి జన్మదిన సందర్భంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉంటే భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో ఒక మంచి స్థానాన్ని ఉంచే విధంగా సంక్షేమ వారధిగా, అవినీతికి తావు లేకుండా నిజాయితీ పాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారు అని చెప్పక తప్పదు. ఆ రోజు కలలు కన్నటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి, ఇప్పుడున్నటువంటి ఎల్కే అద్వానీ గారి ఆలోచన విధాలను ప్రజలకు తీసుకెళ్లి ప్రజాపాలన అందించడంలో వారు ముందున్నారు. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా మన భారతదేశాన్ని చాలా సముచిత స్థానాన్ని కల్పిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారిని కీర్తిస్తున్న విషయం మనం అంతా చూస్తూ ఉన్నాం. గతంలో మేము చూసినట్టయితే, ఒక కార్యకర్త ఉన్నప్పుడు చూసినట్టయితే, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రామ మందిరాన్ని నిర్మిస్తాం, 370 ఆర్టికల్ను రద్దు చేస్తాం, అవినీతికి తావు లేకుండా నీతివంతమైన పాలన అందిస్తాం, ప్రజా సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తామని వారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ నుంచి, అప్పటి నుంచి శ్యాంప్రసాద్ ముఖర్జీ నుంచి పడితే ఈరోజు ఎల్కే అద్వానీ వరకు కూడా చెప్తా ఉండేవారు. వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లి అన్నీ కూడా అమలు చేసిన మహానుభావుడు శ్రీ నరేంద్ర మోడీజీ గారు. వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషంతో సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా శక్తిని భారతదేశాన్ని ప్రజా సంక్షేమంలో పాలు పంచుకునే విధంగా, అభివృద్ధిలో ముందు ఉండే విధంగా భగవంతుడు ఆయనకు శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నిండు మనసుతో మన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒక నిమిషం
ఓకేనా? భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా శాఖ తరఫున నరేంద్ర మోడీ గారి 74వ జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఏదైతే కోవిడ్ సమయంలో ప్రపంచాన్ని గలగలలాడించినటువంటి కోవిడ్ను నిరోధించి భారతదేశాన్ని సురక్షితంగా ఉంచినందుకు వారి యొక్క ఆశయాలతో ముందుకెళ్తూ ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు మా నాయకులు చెప్పినట్లుగా విశ్వగురువుగా ఉన్నటువంటి మోడీ గారు, వారు ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలను సైతం నువ్వు తప్ప ఇంకెవరు ఆపలేరని చెప్పేటటువంటి స్థితికి భారతదేశం వైపు ప్రపంచం అంతా చూస్తున్నదంటే నరేంద్ర మోడీ గారే కారణం. ఈ నరేంద్ర మోడీ గారు ఆయురారోగ్యాలతో మళ్ళీ ఈ దేశం కోసం, ధర్మం కోసం వారు ప్రధానమంత్రిగా కొనసాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. భారత్ మాతాకి.